చంద్రుడు మఖా నక్షత్రంలో కూడిన మాసం మాఘమాసం. ఇది విష్ణువునకు అత్యంత ప్రీతికరమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైనది. ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకి అధిపతి సూర్యభగవానుడు. కార్తీక గాలుల్లో చంద్రుడు ఔషధీకారకుడై ఆరోగ్యం ఎట్లు కలిగించునో అట్లే రవి కూడా ఈ కాలమందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్నిస్తాడు. అందుకే స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు. ఇక ఈ స్నానాలు అఘమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నానం ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని ఇస్తాయి. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం మకరస్తే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన మే దేవ యథోక్త ఫలదో భవ అనే ఈ శ్లోకం చదువుతూ మాఘస్నానం చేయాలి. ఈ మాసం ఏ పారాయణ చేసినా అది అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. అరుణోదయేతు సంప్రాప్తే స్నానకాలే విచక్షణః మాధవాంఘ్రి యుగం ధ్యాయన్ యః స్నాతి సురపూజితః. ఇలా బ్రహ్మపురాణం చెబుతున్నది. అనగా సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తే దేవతల చేత పూజితుడవుతాడు. ఇక నక్షత్రాలు ఉండగా చేయడం ఉత్తమం, లేనప్పుడు చేయడం మధ్యమం, సూర్యోదయం తదుపరి చేస్తే అధమం. ఇక తిలలు ఉసిరికలు దానం గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అశ్వత్థ వృక్షాన్ని పూజించడం చాలా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. పుష్య బహుళ అమావాస్య నుండే మొదలుపెట్టాలి ఈ స్నానాలు. ఇక మాఘమాసంలో వచ్చే నోముల పండుగలు చాలా ఉన్నవి. ఆదివారాలు చాలా గొప్పవి. ఆయా వారాలలో నోములలో ఉన్న స్త్రీలు తరిగిన కూరలు తినరు. మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోములు ఉంటాయి. అలాగే మాఘశుద్ధ చతుర్థి అనగా వరచతుర్థి పగలు ఉపవాసం ఉండి గణపతిని పూజించి రాత్రి భుజించాలి. సాయంత్రం శివునిని పూజ చేయాలి. ఇక మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి, సరస్వతి ఆవిర్భవించిన రోజు. ఆనాడు అక్షరాభ్యాసం చేసుకున్నవారు అదృష్టవంతులు. తదుపరి మాఘశుద్ధ సప్తమి రథసప్తమి అనబడును. బ్రాహ్మీ ముహూర్తంలో నక్షత్రాలు రథం ఆకారాన్ని కలిగి ఉండునని పురాణవచనం. రవి విశాఖ నక్షత్రంలో జన్మించిన రోజు. ఆనాటి నుండి రవికి భూమి దగ్గరవడం మొదలు పెడుతుంది. ఆపై వేసవికాలం మొదలవుతుంది. ఆనాడు ఆయన్ని పూజిస్తే రాజయోగాలు, ఆరోగ్యం, అదృష్టం కలుగుతుంది. ఆపై మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి.
అంటే భీష్ముల వారు పరమపదించిన రోజు. తదుపరి మాఘశుక్ల ఏకాదశి భీష్మ ఏకాదశి, కృష్ణుడిచే సత్యవ్రతుడు వరం పొందిన రోజు, భీష్ముల వారు మోక్షం పొందిన రోజు. ఆనాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం విష్ణువుకు అత్యంత ప్రీతికరం. మరునాడు భీష్మ ద్వాదశి, ఆనాడు ఆయన కృష్ణుడిలో లీనమైన రోజు. ఆపై మాఘశుద్ధ పూర్ణిమ అంటే మహామాఘి, దేవీ శక్తి అపారమైనదిగా మారే రోజు. ఆపై మాఘ బహుళ చతుర్థి సంకష్టహర చతుర్థి, ఆపై మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం. ఇంత ప్రత్యేకమైనది గొప్పది అయిన మాఘమాసం అందరూ విష్ణువుని ఆరాధించి స్వామి కృపకి పాత్రులమవుదాం. సర్వేజన సుఖినో భవంతు.